హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను ఒక షార్ట్ అప్లోడ్ చేశాను కదండి, tirupatiలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయని. దానికి సంబంధించి ఈ ఫుల్ వీడియో మీకోసం. దేశం నలుమూలల నుంచి పెద్ద ఎత్తున జనాలు తరలి వస్తారు మన tirumalaకి, అవునా కాదా? ఈ కలియుగ వెంకన్న స్వామిలో అంత ప్రత్యేకత ఉంది. మరి ఇప్పుడు జరుగుతున్న మన tirumala బ్రహ్మోత్సవాల గురించి చెప్పాలంటే, తిరుమలేశుని ఆలయంలో నిత్య కళ్యాణం పచ్చతోరణమే బ్రహ్మోత్సవాలకి ఎంతో విశిష్టత ఉంది. స్వామివారికి తొలిసారిగా ఈ బ్రహ్మోత్సవాన్ని సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడే జరిపించినట్లు భవిష్యోత్తర పురాణం పేర్కొంటుంది. స్వామివారికి తొలిసారిగా ఈ బ్రహ్మోత్సవాన్ని సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడే జరిపించినట్లు భవిష్యోత్తర పురాణం పేర్కొంటుంది. బ్రహ్మదేవుడు స్వయంగా ఆరంభించిన ఉత్సవాలు కావడంతో ఇవి బ్రహ్మోత్సవాలు అయ్యాయని అంటారు. మరో వ్యాఖ్యానం ప్రకారం అయితే నైహ్నిక దీక్షతో నవబ్రహ్మలు 9 రోజులు జరిపించే ఉత్సవాలు కాబట్టి ఇవి బ్రహ్మోత్సవాలు. అసలు ఉత్సవాలకు బ్రహ్మదేవుడికి సంబంధం లేదని tirumalaలో జరిగే మిగిలిన ఉత్సవాలతో పోలిస్తే ఇవి చాలా పెద్ద ఎత్తున జరిగేవి కాబట్టి వీటిని బ్రహ్మోత్సవాలు అంటారని ఇంకొందరు భావన. ఈ ఉత్సవాలన్నీ పరబ్రహ్మ స్వరూపుడైన శ్రీవారికి చేసే గొప్ప ఉత్సవాలు కాబట్టి వీటిని బ్రహ్మోత్సవాలు అంటారు. కేవలం బ్రహ్మోత్సవం అనే పదంతోనే కాదండోయ్, బ్రహ్మోత్సవంలో చాలా రకాలు ఉన్నాయి. నిత్య బ్రహ్మోత్సవం, శాంతి బ్రహ్మోత్సవం, శ్రద్ధ బ్రహ్మోత్సవాలు, ఒకరోజు బ్రహ్మోత్సవం, ఇలా అనేక బ్రహ్మోత్సవాలు ఉన్నాయండోయ్. వీటి గురించి చెప్పాలంటే నిత్య బ్రహ్మోత్సవం ప్రతి సంవత్సరం నిర్ధారిత మాసంలో నిర్ధారిత నక్షత్ర ప్రధానంగా జరిగేవి నిత్య బ్రహ్మోత్సవాలు.
మరియు
శ్రద్ధ బ్రహ్మోత్సవాలు అంటే ఎవరైనా భక్తుడు తగినంత ధనాన్ని దేవస్థానంలో దైవ సన్నిధిలో సమర్పించి భక్తి శ్రద్ధలతో జరిపించుకునేది శ్రద్ధ బ్రహ్మోత్సవం. మరియు ఒకరోజు బ్రహ్మోత్సవం అంటే రథసప్తమి రోజు స్వామిని సప్త వాహనాలలో ఊరేగిస్తారు. అందువల్ల దీనిని ఒకరోజు బ్రహ్మోత్సవం అంటాం. ఇందులో మరో విషయం ఏమిటంటే అంకురార్పణ అంటే స్వామివారి బ్రహ్మోత్సవాలు అంకురార్పణతో ప్రారంభమవుతాయి. బ్రహ్మోత్సవాలు 9 రోజులు చేస్తారండి ఈ నవరాత్రులలో. అందులో మొదటి రోజు ధ్వజారోహణం అంటే బ్రహ్మోత్సవాలు ఆరంభమయ్యే తొలి రోజున జరిగే ఉత్సవం ధ్వజారోహణం. ఆ రోజు ఉదయం స్వామివారికి సుప్రభాత తోమాల సేవలు జరిగాక శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ఎల్లయ్యప్ప స్వామికి ఏకాంతంగా తిరుమంజన ప్రక్రియ చేసి నైవేద్యం సమర్పిస్తారు. ఇకపోతే రెండో రోజు శేషవాహనం. ధ్వజారోహణం తర్వాత శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామిని పుష్పమాలాంకృతుల్ని చేసి వాహన మంటపంలో ఉన్న పెద్ద శేష వాహనంపై ఊరేగిస్తారు. అనంతరం ఉత్సవమూర్తులని రంగనాయక మండపంలో విశ్రమింపజేస్తారు. ఇకపోతే మూడవ రోజు సింహవాహనం.
మూడో రోజు ఉదయం శ్రీవారికి సింహవాహన సేవ జరుగుతుంది. ఆ సమయంలో స్వామివారు వజ్రఖచిత కిరీటంతో సకల ఆభరణాలతో అలంకృతమై ఉంటారు. జంతుజలానికి రాజైన సింహాన్ని మృగత్వానికి ప్రతీకగా భావిస్తారు. ప్రతి మనిషి తనలోని మృగత్వాన్ని సంపూర్ణంగా అణిచి ఉంచాలని, తలపైన ఆదిదేవుడిని ధరించాలని చెప్పే ప్రతీకగా ఈ సింహవాహనంపై స్వామివారు ఊరేగుతారని భక్తులు భావిస్తారు. ఆ తర్వాత నాలుగవ రోజు కల్పవృక్ష వాహనం. నాలుగవ రోజు ఉదయం స్వామివారు తన కల్పవృక్ష వాహనంలో భక్తులకి దర్శనమిస్తారు. కామితార్థ ప్రదాయినిగా కల్పవృక్షానికి మన పురాణ ఇతిహాసాలలో ఓ విశిష్ట స్థానం ఉంది. ఆ కల్పవృక్షాన్ని సైతం తన వాహనం చేసుకోగలిగిన శ్రీవారు భక్తుల కొంగు బంగారం అన్నది వేరుగా చెప్పేదేముంది.
గోపాల వాహనం మీద స్వామివారు ఊరేగింపు భక్తులకి కనుల విందుగా సాగుతుంది.
ఇకపోతే ఐదవ రోజు మోహిని అవతారం. బ్రహ్మోత్సవాలలో నడిమిదైన ఐదవ రోజున స్వామివారు మోహిని అవతారంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈ అవతార ఊరేగింపు విధానానికి ఓ ప్రత్యేకత ఉందండోయ్. మిగిలిన అన్ని వాహన సేవలు స్వామివారి ఆలయంలోని వాహన మండపంలో ఆరంభమైతే, మోహిని అవతారం ఊరేగింపు శ్రీవారి ఆలయం నుంచే పల్లకిపై ఆరంభమవుతుంది. మోహిని అవతారంలో ఉన్న స్వామి వజ్రాలు రత్నాలు పొదిగిన హారాన్ని ధరించి తన కుడి చేతితో చిలుకను పట్టుకుని ఉంటారు. ఈ హారాన్ని చిలుకను స్వామివారి భక్తురాలైన శ్రీవిల్లి పుత్తూరు అండాల్ గోదాదేవి నుంచి తెచ్చినట్లుగా చెప్తారు.
ఇకపోతే
ఇకపోతే గరుడ వాహనం. స్వామివారి ప్రధాన వాహనం గరుడు. అందుకే గరుడిని పెరియ తిరువాడి, ప్రధాన భక్తుడు, ప్రథమ భక్తుడు అంటారు. ఐదవ రోజు రాత్రి జరిగే ఈ సేవకు ఒక ప్రత్యేకత ఉంది. ఏడాదిలో అన్ని రోజులు ధృవబేరానికి అలంకరించే మకరకంఠి, లక్ష్మీహారం, సహస్రనామ మూలాలను గరుడ వాహన సేవ రోజున మాత్రం ఉత్సవమూర్తి మలయప్ప స్వామికి అలంకరింపజేస్తారు. అలాగే ఈ రోజున శ్రీవారి ఆలయానికి ఎదురుగా ఉన్న బేడి ఆంజనేయ స్వామి ఆలయం నుంచి రాష్ట్ర ప్రజల తరపున ముఖ్యమంత్రి సమర్పించే నూతన వస్త్రాలను స్వామివారికి అందజేస్తారు.
ఇకపోతే
ఆరవ రోజు గజవాహనం. ఆ రోజు రాత్రివేళలో స్వామివారు గజవాహనం మీద తిరువీధులలో మెరిసి భక్తులను మురిపిస్తారు. పోతనామ్యత్తుని విరచితమైన శ్రీమద్భాగవతంలోని గజేంద్ర మోక్ష ఘట్టాన్ని తలింపచేస్తూ సాగే ఊరేగింపు ఇది. ఆపదలో ఉన్న భక్తులని ఆదుకోవడానికి తానెప్పుడూ సిద్ధమేనని ఆలనాడు సిరిగింపజెప్పక శంకుచక్ర యుగం చేదోయి సంధింపక వచ్చిన నేడు భక్తజనుల్ని మొరల్ని వినేందుకు సర్వాలంకారభూషితుడైన వస్తున్నానని విశదపరిచే ఘట్టం గజవాహన సేవ.
ఇకపోతే ఏడవ రోజు సూర్యప్రభ వాహనం.
ఏడో రోజు ఉదయం మల్లయ్యప్ప స్వామి సూర్యప్రభ వాహనంలో ఊరేగుతారు. స్వామి రథసారథి అనురుడు ఆ రోజు ఆదిత్యుని రూపంలో సారథ్యం వహిస్తాడు. ఎనిమిదవ రోజు రథోత్సవం. 8 రోజు జరిగే రథోత్సవానికి హాజరయ్యేంత భక్తజనం మరో రోజున కానరారు. భక్తులు ప్రత్యక్షంగా పాలు పంచుకోగలిగే స్వామివారి వాహన సేవ అదే మరి. ఇక రథం విషయానికి వస్తే దానికి సారథి ధారకుడు. శైబ్యం, సుగ్రీవం, మేఘపుష్పం, వాల్హకం రథానికి ఊచిన గుర్రాలు సకల దేవతామూర్తులతో సర్వాంగ సుందరంగా అలంకరించిన ఆ రథాన్ని అధిరోహించిన మల్లయ్యప్ప స్వామి తిరువీధుల్లో ఊరేగే భక్తులను పరవశింపచేస్తారు. ఇక చివరి రోజున అంటే 9వ రోజు చక్రస్నానం. బ్రహ్మోత్సవాలలో చివరి రోజున 9వ నాడు స్వామివారికి చక్రతాల్వార్ రూపంలో చక్రస్నానం చేయిస్తారు. ముందుగా వరాహస్వామి ఆలయ ఆవరణలో శ్రీదేవి భూదేవులతో సహా అభిషేక సేవలు జరిపిస్తారు. ఆ తర్వాత సుదర్శన చక్రానికి స్వామి పుష్కరిణిలో పుణ్యస్నానం చేయిస్తారు. ధ్వజావరోహణ. చక్రస్నానాలు అయిన తర్వాత ఆ రోజు సాయంత్రం శ్రీవారి ఆలయ ధ్వజస్తంభం మీద ఆరోహణ చేసిన గరుడ పతాకాన్ని అవరోహణం చేస్తారు. ఆ అవరోహణంతో బ్రహ్మోత్సవాలకు విచ్చేసిన సకల దేవతలకు వీడ్కోలు పలికినట్లే. బ్రహ్మోత్సవాలు సైతం మంగళపూర్వకంగా పరిసమాప్తి చెందినట్లు లెక్క.
ఇదండి మన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల వైభవం. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.